డాక్టర్ పాదర్తి నాగరాజు జన్మదిన వేడుకలు మిత్రులు, అభిమానులు, ఇస్కాన్ సభ్యుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక ట్రంక్ రోడ్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వాసవి లెజెండ్ సభ్యులు, వాసవి సెవెన్ హిల్స్ సభ్యులతో పాటు ఇస్కాన్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానులందరికీ తినిపించడం జరిగింది. తన పుట్టినరోజు సందర్భంగా ఇస్కాన్లో శాశ్వత సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఇస్కాన్ శాశ్వత సభ్యత్వానికి చెక్కు రూపంలో నగదు చెల్లించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాదర్తి నాగరాజు సేవలను కొనియాడారు. ఆయన ఇస్కాన్ సభ్యత్వం తీసుకోవడం పట్ల ఇస్కాన్ సభ్యులు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అందరికీ పాదర్తి నాగరాజు ధన్యవాదాలు తెలిపారు.
జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి!
ఆయన ఏం పిలిచాడేందా? అందుకే ఇప్పుడు కూడా కట్ చేశాను.
జై జై వాసవి. పాదర్తి నాగరాజు గారైన ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి ఏ సహాయం కావాలన్నా మన నోటి వెంట రావడమే ఆలస్యం, నేనున్నాను అని వెంట ఉండి చేస్తాడు. మమ్మల్ని అందరూ ఒక అక్క చెల్లెళ్ళలాగా ఈ రోజుకి మన అంత మంచిగా చూసుకుంటున్నందుకు మేము అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై వాసవి. ఈరోజు అందరికీ తెలిసిన వ్యక్తి, ఆర్యవైశ్య ప్రముఖుడు, నంది అవార్డు గ్రహీత, డాక్టరేట్ పొంది సేవా తత్పరుడు, ముఖ్యంగా మన ఆర్యవైశ్యులందరికీ కూడా అండదండగా ఉంటూ మా మహిళలకు, మా వాసవి వనితా లెజెండ్స్ క్లబ్కు సపోర్టుగా ఉంటూ మా ఎదుగుదలకు కానీ మా కార్యక్రమాలకు కానీ మాకు వెన్నుదండగా ఉన్న పాదర్తి నాగరాజన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday.
Hare Krishna. ఈరోజు మా మిత్రులు హరే కృష్ణ కార్యక్రమాన్ని 9వ రథయాత్రను దిగ్విజయంగా నిర్వహించినటువంటి మా మిత్ర బృందం హరే కృష్ణ సోదరి సోదరుమణులందరితో కలిపి ఈరోజు మా మిత్రులు పాదర్తి నాగరాజు గారి జన్మదినం సందర్భంగా వారు ఇస్కాన్లో జీవితకాల సభ్యత్వాన్ని స్వీకరించారు. వారికి హరే కృష్ణ kavali శాఖ అందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఇలాగే అందరూ మిత్రులు కలిసి ముందు ముందు కూడా హరే కృష్ణ కార్యక్రమాన్ని, సనాతన ధర్మాన్ని kavali ప్రజల్లో ముందుకు తీసుకెళ్లడంలో అందరూ ప్రముఖ పాత్ర పోషిస్తారని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పాదర్తి నాగరాజు గారికి, వారి కుటుంబ సభ్యులకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీకృష్ణ పరమాత్ముని ఆశీస్సులు సదా ఉండాలని ఆశిస్తూ హరే కృష్ణ.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు నా జన్మదినం సందర్భంగా మా వాసవి లెజెండ్స్ మరియు ఇస్కాన్ కమిటీ సభ్యులు, మా వాసవి సెవెన్ లైన్స్ సభ్యులు ఆధ్వర్యంలో, మా కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి మా అందరి శుభాకాంక్షలు తెలియజేసినందుకు మిక్కిలి సంతోషిస్తున్నాను. ముఖ్యంగా నా పుట్టినరోజు సందర్భంగా ఇస్కాన్ కమిటీ సభ్యుల వారికి నిన్న జరిగిన ఇస్కాన్ కమిటీలో అనౌన్స్ చేయడం జరిగింది. 35,555 రూపాయలని వాళ్ళు డొనేట్ చేయడం, జీవితకాల సభ్యత్వం తీసుకున్నాను. దీనికి చాలా సంతోషిస్తున్నాను.